రోడ్డు ఉందో రాయచోటి కదిరి రోడ్డు చాలా నెలలుగా చాలా సంవత్సరాలుగా ప్రజల్ని ఇబ్బంది గురి చేస్తున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈ రోజున ప్రజలందరికీ కూడా వాస్తవం తెలియజెప్తున్నాం. ఈ రోజున గతంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ని క్లోజ్ చేయిస్తున్నాం. ఆ కాంట్రాక్టర్ కూడా నష్టం రాకుండా ఆయనకు పూర్తి స్థాయిలో భద్రత కల్పించే విధంగానే ఆయన బిల్లులు కూడా పూర్తి చేస్తున్నాం. మళ్ళీ రీటెండర్లను పిలిచేసి దాన్ని పూర్తి మూడు నెలల లోపల, అంటే ఇప్పుడు జూన్ ఉంది, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, ఆ సెప్టెంబర్ లోపు కదిరి రాయచోటి రోడ్డు పూర్తి చేస్తూ ఉన్నాం. టెండర్లు కాదు, లేదంటే ఇంకొక ప్రక్రియ కాదు, పూర్తి చేస్తూ ఉన్నామని చెప్పేసి కూడా హామీ ఇస్తూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలు భరించినారు. మా వంతుగా మీకు ఇచ్చినటువంటి మా మాట మేరకు మీకు మీరు పడుతున్నటువంటి కష్టాన్ని కల్లారా చూసినటువంటి వ్యక్తిగా నేనే ప్రచార నిమిత్తం కానీ ఎప్పుడైనా ప్రజా కార్యక్రమాల్లో కానీ ఎన్పికుంటకు పోవాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఆలోచన చేసుకొని ఆ ప్రాంత వాసులు పడుతున్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని చొరవ తీసుకొని మరి ప్రభుత్వం కొలువు తీరక ముందే నిన్నటి రోజున ఒక రివ్యూ పెట్టేసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా ప్రజలందరికీ హామీ ఇస్తున్నాం, సెప్టెంబర్ ముప్పై లోపు ఖచ్చితంగా రాయచోటి కదిరి రోడ్డు నిర్మాణం పూర్తి స్థాయిలో వినియోగం లేకొస్తుంది. గతుకుల రోడ్డు కానీ గుంతల రోడ్డు కానీ ఇబ్బందికరమైనటువంటి ప్రయాణం కానీ మీకు ఉండకుండా చేస్తామని చెప్పేసి కూడా మరొకసారి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా కుంటుపడినటువంటి అభివృద్ధిని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఏదైతే మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అక్రమాల్ని పూర్తి స్థాయిలో విజిలెన్స్ వాళ్ళకి అప్పచెప్పబోతున్నాం. ఎవరైతే మోసపూరితమైనటువంటి ఆలోచనతో దాదాపు ఏడు వందల నలభై మూడు ఇళ్ళకి పర్మిషన్స్ లేకుండా డబ్బులు కలెక్ట్ చేసుకొని దాదాపు కోట్ల రూపాయలు డబ్బులు కలెక్ట్ చేసినటువంటి సంబంధిత ప్రజాప్రతినిధులు మున్సిపాలిటీలో, I don't want name them, భయపడి కాదు, అథెంటిక్ డాక్యుమెంట్తో మాట్లాడతాను. ఆ అథెంటిక్ డాక్యుమెంట్ వచ్చిన రోజున ఖచ్చితంగా క్రిమినల్ కేసులు కూడా వాళ్ళ మీద బుక్ చేయిస్తాము. ప్రతి నయా పైసా కూడా రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద వసూలు చేస్తాం. ఎవరైతే డబ్బులు ఇచ్చేసి ప్లాన్ శాంక్షన్ అని చెప్పేసి మోసపోయేసి ఇల్లు కట్టుకొని వాళ్ళు ప్లాన్ శాంక్షన్ లేదు పాడు లేదు, మీరు ఎవరైనా డబ్బులు ఇచ్చింటే కూడా మీ డబ్బులు వసూలు చేసుకోమని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాం. ఎందుకంటే ప్రతి నయా పైసా ప్రజల డబ్బు. పూర్తి స్థాయిలో మున్సిపాలిటీని కూడా ప్రక్షాళన చేసేటువంటి కార్యక్రమం మొదలు పెట్టినాము. ప్రక్షాళన చేసి చూపిస్తాము. పరిపాలనలో మార్పు అనేది ప్రజలకు కళ్ళ ముందు ఉండే రకంగానే పరిపాలిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మెగా డిఎస్సి ఒక నిరుద్యోగ యువత కోసం కావచ్చు, అదే రకంగా నాలుగు వేల రూపాయల పెన్షన్స్ పేదవాళ్లకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు వీళ్ళందరికీ కూడా కావచ్చు. ఇందా ఇంతవరకు గత ప్రభుత్వంలో ఒంటరి మహిళల్ని నిర్లక్ష్యం చేసినారు. మా ప్రభుత్వంలో ఖచ్చితంగా ఒంటరి మహిళలను కూడా పరిగణలోకి తీసుకునే విధంగానే మా ఆలోచనలు ఉంటాయి, మా కార్యక్రమాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అంతేగా.